Hi guys, good morning. ఈరోజు మనం మహాబలిపురంలో ఉన్నటువంటి Krishna butter ball దగ్గరికి వచ్చాము. సో ఇది వచ్చేసేసి ఒక కొండ, ఇది స్లోపింగ్ కొండ ఉంటుంది అనమాట. ఇట్లా వాలి ఉంటుంది అనమాట కొండ. దాని మీద ఇది పెద్ద బండరాయి ఉంది. సో అది గుండ్రంగా ఉంది చూడండి, మీకు కనిపిస్తున్న దీన్ని కృష్ణ butter ball అంటారు.
దీన్ని కృష్ణ బటర్ వాల్ అంటారు. so ఇది అంటే ఎటువంటి సపోర్ట్ లేదనమాట, ఓన్లీ రాయి మీద అలాగే నిలబడి ఉంది.
ఇది మొత్తము 20 అడుగుల హైటు, 16 అడుగుల వెడల్పు ఉంది. కింద బేస్ వచ్చేసేసి 4 అడుగుల స్క్వేర్ ఫీట్తో ఉందన్నమాట.
అంటే చాలా సంవత్సరాల నుంచి ఉందన్నమాట.
సో ఇప్పటికీ ఆర్కాలజీ వాళ్ళు దీన్ని చూసి ఆశ్చర్యపోతూ ఉంటారు, ఎందుకని ఇది కింద పడలేదు అనేసి.
ఇది కిందికి అంటే దొరలడం కానీ అలాంటిది ఏం లేదు. చూస్తే ఎటువంటి సపోర్ట్ లేదు చూడండి, రాయి
ఇది 19th సెంచరీలో ఇక్కడ ఉన్నటువంటి మేయర్, బ్రిటిష్ మేయర్ ఏం చేశారంటే కనుక ఇది ప్రజలకు ఇబ్బంది అవుతుందేమో ఎప్పుడన్నా కింద పడతా అనుకొని దాన్ని ఒక 6 ఏనుగులు బట్టి లాగించాడనమాట.
జాగ్రత్త. ఇక్కడ చూస్తున్నారు.
ట్రై చేస్తే కనుక అది ఎంతసేపటికి కదలలేదు. అలాగే ఇంకో స్టోర్ ఉంది. సో 6వ శతాబ్దంలో పల్లవ కాలంలో అప్పుడు కానీ దీన్ని ఒకసారి ట్రై చేశారని, అయినా కానీ రాలేదనేది ఉందన్నమాట.
ఇది చూడండి, ఎటువంటి సపోర్ట్ లేదు.
మీరు ఒకసారి చూస్తే కింద మీకు మొత్తం నీట్గా 4 స్క్వేర్ ఫీట్లలో ఉందన్నమాట. మేము కానీ ఎక్కడానికి, ఈ కొండ ఎక్కడానికి చాలా ఇబ్బంది పడ్డాం, ఎందుకంటే జారుతున్నాం. అలాంటిది ఇంత పెద్ద బండరాయి, 250 టన్నుల బండరాయి ఎలాగా ఉండింది ఇది కింద పడుకోకుండా దొర్లకోకుండా అన్నది ఒక విచిత్రంగానే చెప్పుకోవచ్చు. ఇది మహాబలిపురంలో ఉన్నటువంటి Krishna butter ball అనమాట. ఇంకోటి దీన్ని దేవుడు ఇచ్చిన రాయిగా అని అంటారు.
ఈ ప్లేసెస్ అన్నీ తిరగనీకి సరిపోతుంది. అసలు ఏమేమి ఉన్నాయి అన్నది ఇన్ఫర్మేషన్ అయితే ఏం లేదు, కానీ అంటే ఊరికి నార్మల్గా తిరుగుతూ ఉన్నాం అన్నమాట. కొండలు పట్టేసుకొని చాలామంది పైన పనులు పెట్టుకొని ఉన్నారు. ఫుల్ ఎండ కొట్టేస్తూ ఉంది.
మనకు ఈ కొండ ఉంటుంది చాలా, దాదాపు ఒక 2 కిలోమీటర్స్ రేంజ్లో ఉంటుంది. సో ఈ కొండ మీద చాలా డిఫరెంట్ ప్లేసెస్ ఉన్నాయి. ఆ ప్లేసెస్ చూపిస్తా చూడండి.
పైన వాటర్ ఫౌండేషన్ కానీ ఉంది, వాటర్ పాండ్ కానీ ఉంది, వాటర్ అని. సో ఇక్కడ ఉంది కదా, దీన్ని వచ్చేసేసి ఈ సీట్ని వచ్చేసేసి ధర్మరాజా రాక్ కట్ త్రోన్ అంటారు అన్నమాట. సో ఇక్కడ కూర్చోవడానికి ఇది తయారు చేశారని చెప్పారు.
మీకు ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ద్రౌపది బాత్. సో దీనికి ఒక కొండ ఉంటుంది కదా, ఆ కొండను మొత్తం అంతా లోపల చెక్కారనమాట.
ఇక్కడ పైకి వెళ్ళిపోతాము ద్రౌపది
ఆ లోపల ఉన్నటువంటి రాయి అంతా బయటికి తీసేసి ఒక నీళ్లు నిల్వ చేశారనమాట.
ద్రౌపది స్వయంవరం ఇక్కడ నిర్మించారని ఇక్కడ ఆర్కిటెక్చర్లో చెప్తున్నారు.
ఇక్కడ స్నానం చేయడానికి పెట్టారు. దాదాపు అది 6 అడుగులు లోతుంది. సో మనుషులు ఈజీగా స్నానం చేయొచ్చు ఇందులో.
ద్రౌపది గోపురం చూసాం, raya gopuram చూడాలి, అలాగే రాక్ కట్ వరాహ టెంపుల్ కానీ చూసాము. సో ఇప్పుడు roya gopuram దగ్గరికి వెళ్తున్నాం అన్నమాట. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడే roya gopuram ఉంది.
ఈ raya gopuram వచ్చేసి అన్ఫినిష్డ్ అనమాట, పూర్తి చేయలేదు కొన్ని రీజన్స్ వల్ల. ఏంటి రీజన్స్ అనేది ఖచ్చితంగా చెప్పలేదు. సో ఒకవేళ నిర్మించింటే కనుక ఇది one of the best place అయ్యిండు మామల్లాపురంలో, అదే మహాబలిపురంలో. సో ఇది వచ్చేసి దీని కింద అర్జున తపస్సు, అలాగే పంచపాండవ మండపము, గోవర్ధనగిరి ఇవన్నీ ఉంటాయన్నమాట. సో దీనిపైన నిర్మించినటువంటిది ఇది raya gopuram. చాలామంది ఇక్కడ ఫోటోగ్రాఫర్స్ కానీ వెడ్డింగ్ షూట్స్ జరుగుతూ ఉంటాయి కదా, ప్రీ వెడ్డింగ్ కానీ పోస్ట్ వెడ్డింగ్ కానీ ఇక్కడ చాలామంది తీసుకుంటూ ఉంటారు అనమాట.
ఈ రోయా గోపురం నుంచి చూస్తుంటే కనుక కింద అంతా కింద అది కనిపించాయి కదా కేవ్స్ కానీ అలాంటి అవన్నీ కిందనే ఉన్నాయన్నమాట.
సో ఇక్కడ టికెట్ వచ్చేసేసి అన్ని 5 మాన్యుమెంట్స్కి ఒకటే ticket, 40 rupees ticket. So by mistake ఒక్కో చోట ఒక్కోటి తీసుకోవద్దండి, మేము అలాగే చేసేసి చాలా అమౌంట్ లాస్ అయ్యాము.
ఈ రోయా గోపురం కిందనే ఉన్నాయి.
సో అన్నిటి కలిపి ఒకటే, కానీ ఇందులో లైట్ హౌస్కి ప్లస్ మ్యూజియంకి సపరేట్ సపరేట్ అమౌంట్, అంతేగాని మిగతా అన్నిటికీ 5 రాతాస్ కానీ షో టెంపుల్ కానీ మిగతావి కానీ అన్నిటికీ ఒకటే టికెట్ అనమాట.
ఈ raya గోపురం నుంచి కింద చూస్తుంటే కింద మనకి ఇట్లున్నాయి కదా గుహలు, అలాగే మొత్తం అర్జున సంబంధించినవి మొత్తము కథ అంతా చెప్పారు కదా, అదంతా ఈ కొండ కిందనే చెప్పారన్నమాట.
సో ఇక్కడ నుంచి చూస్తుంటే మీకు కింద అర్జున తపస్తి కానీ పంచపాండవ్స్ కానీ అన్నీ కనిపిస్తున్నాయి చూడండి, మెయిన్ రోడ్డు కానీ కనిపిస్తూ ఉంది. ఇది కూడా కొండలో ఒక చిన్న టెంపుల్ సైడ్ టైప్ క్రియేట్ చేయాలి, అదే నిర్మించాలని చూశారు. సో ఎందువలన కంప్లీట్ కాలేదు ఇది కానీ ఉంటుంది.
యాక్చువల్గా మనకి ఇక్కడ లైట్ హౌస్ ఉంటుంది, టికెట్స్ ఉన్నాయన్నమాట. లైట్ హౌస్ మ్యూజియంకి కానీ దానికి అంత కానీ అడల్ట్కి అయితే 10 రూపీస్, కెమెరాకి అయితే కనుక 20 రూపీస్, వీడియో కెమెరాకి అయితే కనుక 25 రూపీస్ ఇలాగ ఉన్నాయి. విజిటర్ టైమింగ్ వచ్చేసేసి 10 AM నుంచి 12 PM, 2 PM నుంచి 4:30 PM. So ఇప్పుడు మెయింటెనెన్స్ ఉండడం వల్ల విజిటర్స్ని అలౌ చేయలేకున్నారు. సో కానీ ఇక్కడ ఇచ్చారు, ఇక్కడ ఏదో దారి ఉంది, మనం ఒకసారి ఇట్లా వెళ్దాము.
సో మనకు ఎదురుగా కనిపిస్తున్నటువంటిది లైట్ హౌస్ అనమాట. సో చాలా పెద్దగా ఉంది లైట్ హౌస్ అయితే నాకు. అఫ్కోర్స్ పెద్దగానే ఉంటుంది, ఎందుకంటే కనుక ఇక్కడ నుంచి మొత్తము సముద్రంలో ఈ షిప్స్ ఉంటాయి కదా, వాటికి అన్నిటికీ లైట్ అనేది వేస్తూ ఉంటారు, ఇక్కడ ఉంది అన్నట్టుగా చూపిస్తూ ఉంటారు అనమాట.
యాక్చువల్గా ఇప్పుడు లైట్ హౌస్ మూసేశారు. నాకైతే కాలు నొప్పిస్తుంది దారుణంగా తిరిగి తిరిగి. కానీ మనకు సముద్రం కనిపిస్తుంది.
ఇది ఒక వాచ్ టవర్ టైప్ అనమాట. ఇక్కడ నుంచి పైన ఒక సైనికుడు ఉంటాడు, సైనికులు ఉండేసేసేసి అక్కడ నుంచి ఒక లైట్ వేస్తూ ఉంటారు.
జస్ట్ ఇంకో బస్ ఇచ్చినారు ఇక్కడ.
మొత్తం 360 డిగ్రీస్లో అది రొటేట్ అవుతూ ఉంటుంది.
ఇది 1900. ఇవన్నీ ఏవో పూర్వకాలం టెంపుల్స్ ఉన్నట్టున్నాయి. తర్వాత రాను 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 ఇందులో ఉన్నటువన్నీ తీసేశారు. అక్క సైడ్.
మీరు ఇక్కడ చూస్తే కనుక ఒక యుద్ధ వాతావరణం టైప్ ఉంటుంది. వరాహస్వామి కానీ, సో మిగతా దేవతలు కానీ వాటి ఆయుధాలు పట్టుకొని ఉంటారు. ఇక్కడ కానీ ఈ గర్భగుడి, ఈ మొత్తం 3 గుళ్ళు ఉన్నాయన్నమాట గర్భగుళ్ళు. మధ్యలో గుళ్ళో వచ్చేసి శివపార్వతులు ఉంటారు. ఈ ముందర నందీశ్వరుడు, మధ్యలో లింగం ఉన్నది.
ఇక్కడ చూడండి, శివుడు ఉన్నాడు, శివుడు పార్వతి ఉన్నారు ఇక్కడ.
కానీ పూర్వకాలంలో ఈ వీటిని శివలింగాన్ని కానీ నందీశ్వరుని కానీ ఇక్కడ తీసేశారు, ఇక్కడ నుంచి తీసేశారు అనేసి స్థల పురాణ ప్రకారం చెప్తున్నారు.
శివలింగం
ఇక్కడ హోల్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ ఎస్టాబ్లిష్ మాత్రం చేసి ఉన్నారనమాట. మీకు లెఫ్ట్ సైడ్లో చూస్తే కనుక అనంత పద్మనాభ స్వామి కనిపిస్తున్నాడు, పడుకొని పాము మీద అనంత పద్మనాభ స్వామి. సో చాలా పెద్దగానే ఉన్నాడని చెప్పాలి. సో ఇలాంటి మీకు ఉండవల్లి కేవ్స్లో కానీ ఉంటుంది మన ఆంధ్రప్రదేశ్లో. సో ఇక్కడ కానీ ఎటువంటి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎటువంటి దేవుడు లేడని చూపిస్తున్నారు.
ఇప్పుడు మనం ఐశ్వర్య టెంపుల్కి వెళ్తున్నాము.
ఫుల్ జనాలు ఉన్నారు. సో అటు సైడ్ ఇటు సైడు మనకి కింద పడుకోకుండా ఇది కట్టారనమాట. గోల్డ్ ఇది ఐరన్ అనమాట, అల్యూమినియంది. సో లోపలికి చూశాను, లోపలైతే నాకు ఎటువంటిది ఏమీ విగ్రహాలు కానీ అలాంటిది ఏం కనిపించలేదు. కింద పడుకోకుండా సైడ్కి మొత్తం ఐరన్ ఫెన్సింగ్ వేశారు. ఇక్కడ నుంచి మొత్తము మహాబలిపురం అంతా మ్యాక్స్ అంతా కవర్ చేస్తుంది. సో ఇక్కడ నుంచి డ్రోన్ కానీ ఎగరేస్తే నాకు మొత్తం లొకేషన్ సూపర్గా ఉంటుంది. లెఫ్ట్ సైడ్లో మొత్తము Krishna butter ball ఉంటుంది. ఆపోజిట్లో మనకి లైట్ హౌస్, షోర్ టెంపుల్ ఉంటుంది. రైట్ సైడ్లో సమ్ ఈ టెంపుల్ చుట్టూ చూడండి విగ్రహాలు చాలా బాగున్నాయి. ఇప్పటికైతే కొద్దిగా డ్యామేజ్ అయ్యాయి. మీరు ఇక్కడ నుంచి చూస్తే లొకేషన్ చూడండి ఎంత బాగుందని, చాలా నీట్గా ఉంది. ఇక్కడ నుంచి అయితే నాకు మంచి ఆహ్లాదకరమైనటువంటి ప్లేస్. ఇక్కడ ఒక పిక్నిక్ స్పాట్గా కానీ ఇక్కడ ఉన్న లోకల్గా ఉన్నటువంటి చాలామంది వస్తూ ఉంటారు. ఒక పిక్నిక్ ఒక రోజంతా వచ్చి స్పెండ్ చేస్తారు. పిల్లవాళ్ళతో వస్తే కనుక చాలా సరదా. అదంతా చూసుకున్నాక 4 o'clock అలా బయలుదేరాము మేము. ఇక్కడ వచ్చేసి 5 రాతాస్ ఉండే ప్లేస్ మిస్ అయిపోయాయి అనమాట.
మహాబలిపురం నుంచి పాండిచేరికి దగ్గర దాదాపు 8 కిలోమీటర్స్
సో అక్కడ నుంచి దాదాపు 2.5 కిలోమీటరు నడుచుకుంటూ వచ్చేసి బయటికి హైవే మీదకి వచ్చాము.
2 అవర్స్లో mahabalipuram కవర్ చేస్తాం అనమాట.
అక్కడ దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ దగ్గర దగ్గర వెయిట్ చేసేసి బస్ కోసము, పాండిచ్చేరి బస్ కోసం వెయిట్ చేసాము. చాలా ఫుల్ రష్ ఉన్నది, బస్సెస్ అన్నీ ఫుల్గా వస్తూ ఉన్నాయి. సో ఇక్కడ నుంచి మనకు పాండిచ్చేరి 110 కిలోమీటర్స్ ఉంటుంది అప్రాక్సిమేట్గా.
స్నాక్స్ తీసుకున్నాం. ఈ ఒక పానీపూరి మొత్తం ఆల్మోస్ట్ వచ్చేసేసి 550, 400 550, 650 ఉంది.
మనకు టికెట్ వచ్చేసేసి ఈ బస్సులో 115 రూపీస్ తీసుకున్నారు, ఛార్జ్ చేశారు. అదే స్లీపర్ బస్సులో వచ్చేసి 250 to 350 అలాగా ఛార్జ్ చేస్తూ ఉంటారు అనమాట.
సో ఇంకొక హాఫ్ అన్ అవర్లో పాండిచ్చేరికి రీచ్ అవుతాం.
సో ఆల్మోస్ట్ ఇప్పుడు మనకు 5:30 6 ఆ టైం అవుతుంది.
పాండిచ్చేరికి రీచ్ అయ్యాక వన్స్ బైక్స్ రెంటల్ తీసుకున్నాము.
సో నెక్స్ట్ పాండిచేరిలోకి వెళ్ళాక నేను మిగతా వీడియో అనేది చూపిస్తాను, పాండిచేరిలో ఏం చేసాము ఏంటి అనేసి.
బైక్స్ రెంటల్ తీసుకొని కొన్ని పాండిచ్చేరి బయలుదేరాము. అండ్ డిఫరెంట్ టైప్స్ ఐశ్వర్య.
సో ఇది మహాబలిపురంలో మేము ఎక్స్ప్లోర్ చేసిన ప్లేసెస్.
సో బ్లాక్.
నేను పైన మీకు ఫోల్డర్ లింక్ ఇస్తున్నా, అక్కడికి వెళ్ళి వీడియోస్ చూడండి.
సో ఇది పాండిచ్చేరి.
మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.